పవిత్రమైన పుష్పాలతో దేవతలకు పూజ చేయడం మన హిందూ ధర్మంలో ఓ గొప్ప ఆచారం. ఈ పవిత్రమైన పుష్పాలలో ఒకటి ఈ గంధరాజ పుష్పం. ఈ మొక్క యొక్క ఆధ్యాత్మిక మరియు ఔషధ గుణాలన్నింటినీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు వీక్షించి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పువ్వును చక్రం పువ్వు, ఒంటిరెక్క నందివర్ధనం, నందనవన చామంతి, pine wheel flower, crepe jasmine వంటి వివిధ రకాల పేర్లతో పిలుస్తారు. ఈ మొక్క శాస్త్రీయ నామం టాబెర్నిమోంటనా డేవరికాటా. ఈ గంధరాజ పుష్పం తెల్లని రంగులో చక్రంలాగా ఉంటుంది. మధుర పరిమళంతో దేవతలకు ఎంతో ఇష్టమైన ఈ పుష్పం పూజలో ఎంతో పవిత్రంగా భావింపబడుతుంది. గంధరాజ పుష్పం అంటే శాంతి, పవిత్రత మరియు ధ్యానం. హిందూ పురాణాల్లో తెల్లని పూలను సత్యగుణానికి ప్రతీకగా పరిగణిస్తారు. శివుడు, మహావిష్ణువు, లక్ష్మీదేవి వంటి దేవతల ఆరాధనల్లో తెల్లని పుష్పాలు ముఖ్యంగా పేర్కొనబడ్డాయి. శివ పంచాక్షరి జపంలో ఉపయోగించదగ్గ పుష్పం ఇది. అంతేకాదు, లక్ష్మీదేవికి ఈ తెల్లని పుష్పాలతో పూజ చేస్తే గృహశాంతి, ధనలాభం చేకూరుతుంది. మహావిష్ణువుకు చేయు పూజల్లో సాత్విక పుష్పంగా భావింపబడుతుంది. ఈ గంధరాజ పూలను పూజల్లో వాడడం వల్ల శుభం కలుగుతుందని పెద్దలు చెబుతారు. అంతేకాదు, శ్రీ లక్ష్మీ కుబేర వ్రతం, సత్యనారాయణ వ్రతం, గురువారం గిరిజా పూజ వంటి శుభ ఆచారాల్లో ఈ పూలు వాడడం శ్రేష్టమైనది. ఇంటి తూర్పు లేదా ఈశాన్య దిశలో ఈ మొక్కను పెడితే నెగిటివ్ ఎనర్జీ తగ్గి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. ఈ మొక్క పువ్వులు రాత్రిపూట సువాసనను వెదజల్లుతుంది. అందుకే దీన్ని రాత్రిరాజు అని కూడా పిలుస్తారు. ఇది చిన్న మొక్కే అయినా ఎన్నో ఔషధ గుణాలను కూడా కలిగి ఉంది. గంధరాజం ఆకులను నూరి పేస్ట్ చేసి దుద్దిర్లు, మొటిమలు, ఫంగల్ ఇన్ఫెక్షన్లకు కూడా ఉపయోగిస్తారు. దీని ఆకు రసం గాయాలపై పెడితే మైక్రోబల్ ఇన్ఫెక్షన్లను తగ్గిస్తుంది. ఆకులను వేడి చేసి నొప్పి ఉన్న ప్రాంతంలో కడితే నొప్పి తగ్గుతుంది. ఇది ఆయుర్వేదంలో వాతం తగ్గించేందుకు కూడా వాడబడుతుంది. ఈ మొక్క వేళ్ళ నుండి తయారయ్యే ఔషధం నిద్రలేమికి చాలా ఉపయోగపడుతుంది. పక్కనే పెరిగే ఇంత చిన్న మొక్కలో ఎంతటి మహిమ ఉందో కదా. మరిన్ని వీడియోల కోసం ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.